Hi friends, good morning. Saradaga nathoకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కొండాపూర్లో ఉన్నటువంటి మిస్టరీ రూమ్స్ ప్లే జోన్ దానికి మా మనవడితో సహా ఈరోజు దర్శించాను. దాని వివరాలు ఏవో మీరు కూడా చూడండి మరి.
ఇక్కడ multi cuisine cafe, party zone, match screening, escape rooms, play station, library, board game facilities ఉన్నాయి. బర్త్డే పార్టీస్కి ఇది చాలా ప్రత్యేకం. మా మనవడు ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేశాడు.
Yeah. Yeah. Bro, you do yours. You do yours. I'll do mine.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ పిల్లల్ని వారాంతాలలో ఇక్కడికి తీసుకొచ్చి ఆనందింపజేయండి మరి.
మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Bye bye.